అల్లు అర్జున్ ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. కీర్తిశేషులు పద్మశ్రీ అల్లు రామలింగయ్య సతీమణి, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తల్లి, అల్లు అర్జున్ నానమ్మ అల్లు కనకరత్నం కన్నుమూశారు. తొంభై నాలుగు సంవత్సరాల వయసున్న అల్లు కనకరత్నం వృద్ధాప్య సమస్యలతో గత కొంతకాలంగా బాధపడుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే శుక్రవారం అర్ధరాత్రి ఒకటి నలభై ఐదు నిమిషముల సమయంలో అల్లు కనకరత్నమ్మ కన్నుమూశారు. దీంతో అల్లు అర్జున్ కుటుంబంలో తీవ్ర విషాద ఛాయలు కూడా అమ్ముకున్నాయి. ఇక నానమ్మ మరణ వార్త తెలియగానే ముంబై షూటింగ్లో ఉన్న అల్లు అర్జున్ హైదరాబాద్కు బయలుదేరారు. అలాగే mega power star Ram Charan కూడా మైసూర్ నుంచి హుటాహుటున హైదరాబాద్కు బయలుదేరారు. అల్లు కనకరత్నమ్మ అంత్యక్రియలు ఇవాళ మధ్యాహ్నం అనంతరం కోకాపేటలో నిర్వహించనున్నారు. మరి కాసేపట్లో అల్లు కనకరత్నం పార్థిదేహం అల్లు అరవింద్ ఇంటికి కూడా చేరుకోనుంది. ఇక అల్లు కనకరత్నం మరణ వార్తతో చిత్ర పరిశ్రమలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక బంధువు మిత్రులు, సినీ ప్రముఖులు అల్లు కుటుంబానికి ప్రగాఢ సంతాపం కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక అలాగే అల్లు కనకరత్నం పార్థిదేహాన్ని చూసేందుకు అల్లు అరవింద్ ఇంటికి అభిమానులు, సినీ ప్రముఖులు బయలుదేరి వస్తున్న విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇదిలా ఉంటే గత కొంతకాలంగా వయోభారంతో బాధపడుతున్న తొంభై నాలుగు ఏళ్ల అల్లు కనకరత్నమ్మ మార్చి నెలలో తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. దాంతో ఆమెను హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో కుటుంబ సభ్యులు చేర్చారు. ఆ హాస్పిటల్లో వెంటిలేటర్పై కనకరత్నమ్మ చికిత్స అందుతున్నట్లు గతంలో కూడా వార్తలు వచ్చేశాయి. ఇక అనంతరం కనకరత్నమ్మ కోలుకొని తద్వారా డిశ్చార్జ్ కూడా చేశారు. కాగా చిత్ర పరిశ్రమలో తిరుగులేని కమీడియన్ నటుడుగా గుర్తింపు తెచ్చుకున్న అల్లు రామలింగయ్య కనకరత్నం దంపతులకు ముగ్గురు సంతానం. వారిలో అల్లు అరవింద్ కుమార్తె సురేఖ అందరికీ తెలిసిందే. ఇక రెండు వేల నాలుగులో అల్లు రామలింగయ్య మరణించారు. ఆ తర్వాత కనకరత్నమ్మ బయట ఎక్కువ కనిపించలేదు. అల్లు రామలింగయ్య శతజయంతి ఉత్సవాల్లో మాత్రమే అల్లు కనకరత్నమ్మ కనిపించడం జరిగింది. ఇక ఇప్పుడు అల్లు వారింట్లో ఈ తీవ్ర విషాద ఛాయలు అములుకోవడంతో ఇప్పుడు సినీ రాజకీయ ప్రముఖులు కూడా వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.